ఓం ధిత్యో నమ శ్రీమాత్ర అరుణాం కరుణాతరంగితీం ద్రుత పాశాకషపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమి విభావే భవీ శ్రీమాత్ర ప్రేక్షకులకి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఫలితాలు ఏమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్ట్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీలో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారాస్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా నేను మీకు ఎండింగ్లో చెప్తాను ఎందుకంటే సూర్యభగవానుడి కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ వెళ్తా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం ముందుగా మేషము మేషం వారి గనక చూసుకున్నట్లయితే నీకు ఈ సూర్యుడు పంచమ స్థానం అంటే సంతానము ఆలోచన రాజకీయ స్థానాల్లోకి ఎంటర్ అవుతున్నాడు మేషము వారికి ఖచ్చితంగా రాజకీయ పరమైనటువంటి విషయాల్లో చాలా చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం కలగనుంది ఇది గుర్తుపెట్టుకోండి అలాగే ఇంకేమేమి ఉంటాయి మంచి ఫలితాలు అని చెప్పి చూసుకున్నట్లయితే హైయర్ ఎడ్యుకేషన్ ఉన్నత విద్యల కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రయత్నం ఖచ్చితంగా చాలా బాగుంటుంది అదేవిధంగా ధనపరమైనటువంటి విషయాల్లో కూడా చక్కటి అనుకూలతాయోగం అనేటువంటిది ఉంది అందులో ఎటువంటి సందేహం లేదు మేషం వారికి అంటే ఫైనాన్షియల్ గ్రోత్ సంతానం కోసం చేసే ప్రయత్నం ఐయూఐలు ఐవీఎఫ్లు చేయించుకుని ఉంటారు అటువంటి వారికి ఎందుకంటే సంతాన స్థానంలో ఉన్నాడు రవి అయితే ఆలోచనలు ఏంటంటే ఏమైపోతుంటుందంటే పంచమ స్థానంలో ఉన్నప్పుడు సంతానానికి పేరు ప్రఖ్యాతలు వస్తాయి వాళ్ళు ఏదైనా మెడల్ సంపాదించడం వాళ్ళు ఏదైనా కప్పు కొట్టడం లేనట్లయితే వాళ్ళకి ఏదైనా కాంపిటీషన్ రిలేటెడ్ వాటిలో సక్సెస్ రావడం ఇవన్నీ కూడా ఇస్తాడు కాకపోతే ఇది ఆలోచన స్థానంలోకి వచ్చినందుకు ఒక్కొక్కసారి మనం మన ఆత్మాభిమానాన్ని చంపుకొని మనం ఇక్కడ ఎందుకు చేయాలి అవసరం లేదు ఇక్కడ మనకి రెస్పెక్ట్ లేనప్పుడు మనం చేయాల్సిన అవసరం లేదు పని అని ఉద్యోగంలో ఆ థింకింగ్ ప్యాటర్న్లో సన్ ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినందుకు ఆ యొక్క తత్వాన్ని ఆయన ఇస్తాడు గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ ఉద్యోగ సంబంధించిన విషయంలో ఏమైనా మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నామా ఇక్కడ మరొక విషయం కూడా చూసుకోవాలి మీ జన్మజాతకంలో కనుక టెన్త్ హౌస్ బాగుందండి ఏం ప్రాబ్లం లేదు టెన్త్ హౌస్ మంచి ఫలితాలు వస్తున్నాయి మీరేం భయపడాల్సిన పని లేదు కానీ టెన్త్ హౌజ్ ఆల్రెడీ మీకు వీక్గా ఉంది అంటే మీ దశమాధిపతి శ్రేణి వీక్గా ఉన్నాడు ఇప్పుడు మరలీ అగైన్ మీకు పంచమ స్థానంలో ఉండేటువంటి రవికేతువులు ఇద్దరూ కలిసి పంచమంలో ఉన్నాడు అప్పుడేమవుతుంది అంటే ఇది పర్టికులర్గా ఇది ఉద్యోగం మీద వ్యాపారం మీద తెలియని ఒక చిన్న ఇగో అనుకోండి కోపం అనుకోండి లేకపోతే నేనెందుకు చూ తగ్గాలనే స్వభావం అనుకోండి వీటన్నిటినీ కూడా ఎనర్జైజ్ చేస్తాడు దీని కంట్రోల్లో ఉంటూ మీరు సూర్య భగవానుని చూస్తూ అర్ఘ్యం వదలడము గణపతిని ఆరాధన చేయడము కనుక చేసినట్లయితే రాజకీయంగా సంతానపరంగా పేరు ప్రఖ్యాతుల పరంగా ఆరోగ్యపరంగా అన్ని విధాలా మీకు బాగుంటుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుల్లోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి వెళ్తా హనామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగవాల్ని సూర్యచంద్రులు ఇద్దరు అట లలితాహాసనామాలు చెప్తారు నేత్రస్నానాల్లో ఉంటారట అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ ఎవరుకి కనబడకుండా మనం చాలా చేయాస్తున్నాం ఎవరు చూడట్లేదు అని సూర్యచంద్రులు సాక్షులట అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉంటారట అంటే తాటంక ఈ భూత తపన ఉడుప మండల అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా సూర్యచంద్రుల వల్లేగా వర్షాలు పడుతున్నాయి ఔషధం అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క అను సూర్యచంద్రు సంబంధంతో ఉంటుంది అన్నిటిని చూస్తూ ఉంటుంది అన్నిటినీ వింటూ ఉంటుంది అన్నిటిని పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సరసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్యభగవాను కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది దీంతో పాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోనే ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు రాజ్యాధిపతి ఇలాంటి ఉంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరొచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పులు ఎందుకంటే రేపు అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు సూర్యుడు ఉండే రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనస్సులోకి మనకి కన్యారాశిలోకి రాశిలోకి వచ్చేసాడు ఆ వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగో దృష్టితో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు కూడా ఏర్పడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది ఎప్పుడైతే కన్యారాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్ట్ పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినవి అవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ హౌజ్లోకి వచ్చినందుకు దేశగ దేశకాల మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్దపీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతలు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో అప్పుడు గురువు ఎప్పుడైనా వెనకాతలు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టికేతు అక్కడ ఉన్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మరలి నెక్స్ట్ ఇయరు జో మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ అనేటువంటిది సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలను సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు విధనంలోకి ఎంటర్ అయినప్పుడు ఇచ్చేస్తాడు అంటే ఒక మూడు నెలలు నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకా బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి అంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలండి ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైన్ అయిన్ చెప్తాడు బాబును ఈ ఫుడ్స్ తిను ఈ ఫుడ్స్ తినకుని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కకు పెట్టి లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇవి తినకండి ఇవి తింటాం తినండి అని చెప్తున్నాం అంటే అవేవో ఎవరు చెడ్డమనో మనం కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదని అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధువు మధుము మాంసము అంటారు శ్రీ తైల మాంసాన్ని త్వచతాయి ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుని ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకనే అందరికీ వినిపిస్తుంది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకు పేరు చాలా మంచి చూడండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్కలు కొట్టేస్తున్నారంట అలా కాకుండా మీకు పేరుకి పేరు వస్తుంది అలా అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి പൊതുതാരൻ മനസ്പൂർത്തി കോർക്കുണ്ട് ശ്രീമാത്രേ നമ